చాలా మంది పేషెంట్స్ అండి, వాళ్ళకి ఏంటంటే ఈ పీరియడ్స్‌ని వాయిదా వేయాలి. దానికి ఏ టాబ్లెట్ వాడాలని అడుగుతున్నారండి. అయితే ఫస్ట్ వీళ్ళకి ఏంటంటే ఈ పీరియడ్స్ ఎందుకు వాయిదా వేద్దాం అనుకుంటే దానికి చాలా కారణాలు ఉంటాయండి. కొన్ని కారణాలు ఏంటంటే వెడ్డింగ్స్ ఉంటాయి, ఫెస్టివల్స్, వెకేషన్స్, ఏమైనా ట్రావెల్ చేద్దాం అనుకున్నా, కొంతమంది స్పోర్ట్స్ ఈవెంట్స్ ఉంటాయి, కాంపిటీషన్స్ ఉంటాయి, కొంతమంది ఎగ్జామ్స్, కొంతమంది జాబ్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, ఇంకొంతమంది రిలీజియస్ ఫాస్టింగ్ కోసం, రిచువల్ కోసం ఇలా చేస్తారండి. అయితే ఇలా పీరియడ్స్ డిలే చేస్తానికి ఏ టాబ్లెట్ వాడాలి? ఆ మందు పేరు నార్ ఇథిస్టిరోన్ అండి. దీన్ని బయట మీ మార్కెట్లో బ్రాండ్ నేమ్ ఏంటంటే రెజిస్ట్రోన్ అని వస్తుందండి. REGESTERONE రెజిస్ట్రోన్ టాబ్లెట్ అండి. అయితే ఈ టాబ్లెట్ ఎప్పుడు తీసుకోవాలి? మీరు కనుక పీరియడ్స్ వాయిదా వేద్దాం అనుకుంటే మీకు పీరియడ్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయో మీ ఎక్స్పెక్టెడ్ పీరియడ్ డేట్ ఉంటుంది కదండి, దానికి 5 డేస్ ముందు వేసుకోవాలండి. ఇది టాబ్లెట్ రిజిస్ట్రోన్ 5 mg రోజుకి 3 పూటలు వేసుకోవాలండి. పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి. ఇలాగా ఎన్ని రోజులు వేసుకోవాలి? మీరు ఎన్ని రోజులు మీ పీరియడ్స్ వాయిదా వేద్దాం అనుకుంటున్నారో అన్ని రోజులు వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ నెక్స్ట్ 10 రోజులు మీకు పీరియడ్స్ రాకూడదు అంటే ఆ 10 రోజులు వేసుకుని 10 రోజుల తర్వాత ఆపేయాలి. ఇదండి. ఈ టాబ్లెట్ ఆపేసిన తర్వాత మీకు ఒక 3 రోజులకి మీ పీరియడ్స్ వచ్చేస్తాయి. అయితే చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే సేఫా, ఏమైనా ఇబ్బందులు ఉంటాయి ఈ టాబ్లెట్ వాడితే? యూజువల్గా మీ కనుక ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకపోతే ఈ టాబ్లెట్ సేఫేనండి. అయితే ఈ ఎవరు వాడకూడదు? మీ కనుక రక్తం గడ్డగట్టినా, మీకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినా, గుండె స్ట్రోక్ వచ్చినా, మీకు లివర్ జబ్బు ఉన్నా, మీరు కనుక ప్రెగ్నెంట్ అయినా, బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తున్నా, మీకు బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నా ఈ టాబ్లెట్స్ వాడకూడదు. అయితే ఈ టాబ్లెట్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి? కొంతమందికి ఎకారం చెప్తారండి, కొంతమందికి బ్రెస్ట్లో నొప్పి వస్తుంది, కొంతమందికి మూడ్ చేంజెస్ వస్తాయి, కొంతమందికి తలపోటు చెప్తారండి, కొంతమంది బ్లోటింగ్ వస్తుంటారు, కొంతమంది లైట్గా స్పాటింగ్, లైట్గా బ్లీడింగ్ కూడా అవుతుంది. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.